యాత్ర టూ ప్రీమియర్ షో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు నాయకులు అలాగే మీడియా మిత్రులు కూడా చూసారు యాత్ర ముందు వచ్చిన సినిమా దాని తర్వాత యాత్ర టూ ఈ సినిమా చూసినప్పుడు అంతా అంటే ఈ మధ్య మన కళ్ళ ముందు జరిగిన చరిత్రే కదా రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన ముప్పై ఏళ్ళ అనుభవం ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఐదేళ్ల పాలనలోనే కోట్లాది మందికి దగ్గర కావడం అందువల్ల ఆయన నాయకుడిగా ఎట్లా ఎదిగాడు అని తెలుసుకోవడానికి అందులో ఒక తెలియని కథ కానీ జీవితం గురించి కానీ తెలుసుకోవచ్చని అనిపించింది ఈ సినిమాలో వస్తున్న పార్ట్ అంతా మన కళ్ళ ముందు జరిగింది కదా అని చాలా మంది మిత్రులు కూడా అడిగారు మరి ఏ కొత్త ఏమిటి మనకు తెలిసిన చరిత్రే కదా ఇది కానీ వచ్చిన తర్వాత దాదాపు అందరూ భావోద్వేగానికి గురయ్యారు ఎందువల్ల అంటే రేపటి నుంచి థియేటర్లలో చూసేవాళ్ళు కూడా లక్షలాది మంది ప్రేక్షకులు కానీ అందరూ అవుతారు ఎందుకు అవుతారంటే మనకు తెలియని ఫిక్షన్ ఒక కథ చూడడం లేదు తెలిసిన మనుషులు కోట్లాది మందికి తెలిసిన మనుషుల గురించి జ్ఞాపకాలు గుర్తుకు రావడం మనకు మంది ఎందుకు అంటే రాజశేఖర రెడ్డి గారి జరిగి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాదాపు రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఏదో ఒక మనలో కలిసి ఉండడము లేదా వాళ్ళ నుంచి మేలు పొందినామని అనుకోవడము మాకు స్వయంగా తెలుసు అని చెప్పుకోవడము రాజశేఖర రెడ్డి చెప్పు వినిపించేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కూడా కాబట్టి ఆ జ్ఞాపకాలన్నీ వస్తాయి అవన్నీ గుర్తుకొస్తాయి అవి వచ్చినప్పుడు కలిగే భావోద్వేగం ఈరోజు థియేటర్లో అంతా కనిపించింది ఇక్కడ వచ్చిన వాళ్ళు రేపు రాష్ట్రం అంతా కూడా అది కనిపిస్తుంది మనసున్న మనుషులు మన కళ్ళ ముందే దేవుళ్ళలాగా మారిపోవడం లేదా శాశ్వతంగా గుర్తుండే అంతగా చరిత్రలో నిలిచిపోయే రకంగా అందరి అభిమానాన్ని చూడగనడం మన మధ్య ఉన్న వ్యక్తులు చేసినప్పుడు ఆదర్శప్రాయులు అవుతారు అలాగే మనందరికీ వాళ్ళు పరిచయం ఉన్న వ్యక్తులుగా అనిపిస్తారు దాని నుంచే మన జ్ఞాపకాలు వస్తాయి అవన్నీ ఇలాంటి చిత్రాలు తీసినప్పుడు వస్తాయి ఇప్పుడు మనం కళ్ళ ముందు జరిగింది అయినా మనం తెలియని కొత్త కోణాలు పంపిస్తుంది లేదా మనం ఇంతకుముందు మర్చిపోయినవన్నీ జ్ఞాపకాలు గుర్తుకు తీసుకొచ్చినాయి అదంతా ఈరోజు ఈ సినిమాలో కనిపించింది ప్రతి ఒక్కరూ దీన్ని చూశారు చూడాలని కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే రాజకీయం అంటే కేవలం అదేదో ఎత్తులు ఉప ఎత్తులు కాదు ప్రజల మన్ననలు పొందగలిగితేనే ప్రజల్లో మమేకమైతేనే అది నిజమైన రాజకీయం అవుతుంది అందుకు సార్థకత కూడా జీవితానికి సార్థకత ఉంటుంది అని చూపే సినిమా ఇదే మరిన్ని రావాలి ఇందులో ఆ సందేశం కూడా ఉంది అందువల్ల మరింత ఇదిగా అందరూ చూడాలని కోరుకుంటున్నారు అవన్నీ చూసి మీరు చెప్పాలి మీరు కూడా చూశారు కదా మాట్లాడారు